పిడుగుపాటు కారణంగా మృతి చెందిన బాలుని కుటుంబాన్ని పరామర్శించిన, ఆర్థిక సహాయం అందించిన మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ చైర్మన్ భోస్లే మోహన్ రావు పటేల్. తానూరు మండలం ఎల్వత్ గ్రామానికి చెందిన కవిత సాయినాథ్ కుమారుడు శ్రీధర్ అనే బాలుడు పిడుగుపాటు కారణంగా మృతి చెందడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న మోహన్ రావు ప్రజా ట్రస్ట్ చైర్మన్, bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భోస్లే మోహన్ రావు పటేల్ కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలియజేసి మనోధైర్యాన్ని అందించి వారి తల్లిదండ్రులు కవిత సాయినాథ్ మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. మోహన్ రావు పటేల్ మోదోల్ నియోజకవర్గంలోని ప్రమాదవశాత్తు కానీ, అగ్ని ప్రమాదం వల్ల కానీ, పాము కాటు వల్ల కానీ, షార్ట్ సర్క్యూట్ వల్ల కానీ, పిడుగుపాటు, వరద ప్రమాదం, అనుకోని సంఘటనలు జరిగితే మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో సహాయ సహకారాలు అందించి బాసటగా ఉంటామని ట్రస్ట్ చైర్మన్ మోహన్ రావు పటేల్ తెలిపారు.
పిడుగుపాటుతో శ్రీధర్ అనే ఒక చిన్న పిల్లాడు ఎల్వత్ గ్రామంలో మృతి చెందడంతో గ్రామస్తుల ద్వారా ఈ వార్త తెలుసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులు పిల్లోడి మాతృమూర్తి అయిన కవిత సాయినాథ్ గారులకు మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా ఆర్థిక సాయం అందజేయడంతో పాటు కుటుంబం ధైర్యం కోల్పోవద్దు, ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ, ఎప్పుడు కూడా ఆపదలో ఉన్న సమయంలో ప్రజా ట్రస్ట్ చైర్మన్గా తప్పకుండా మీ అందరికీ నేను అండగా ఉంటానని తెలియజేస్తున్నాను.